గురుభ్యో నమః. మధ్యం ప్రణమామ్యహం. భాగవతోత్తములారా, రఘునాథాచార్య స్వామి వారు దేశమంతా గుర్తించదగిన గొప్ప పండితుడు. సంస్కృతాన్ని కృష్ణదేవరాయలు అనుగ్రహించినటువంటి గోదా కళ్యాణానికి సంబంధించినటువంటి, గోదాదేవి చరిత్రకు సంబంధించినటువంటి కావ్యమన్నా వారికి ఇష్టం. అంటే తెలుగు కూడా అంత ఇష్టం. ఒక దశలో ఉండేటువంటి పెద్ద మనుషులకు మా సంస్కృతమే గొప్ప అనే ఒక భావన, తెలుగులో కొంచెం పేరు సంపాదించిన వాళ్ళు మా తెలుగే గొప్ప అనే భావన కలిగి ఉంటుంటారు కొంతమంది. అందరికాను నేను. కీర్తనలు అంటే, పాటలు అంటే లొల్లాయి పదాలు కావచ్చు అన్నటువంటి తీరులో కూడా ఉంటారు కొందరు. రఘునాథాచార్య స్వామి వారికి పాటన, సంస్కృతమా, తెలుగా అనే భేదం లేదు. అందులో ఉన్న విషయము మన సంప్రదాయాన్ని ఎంతవరకు బోధిస్తున్నది అనేది మాత్రమే చూస్తారు. ఆ కారణంగానే తిరునామములు అనే గ్రంథాన్ని రెండవసారి అచ్చువేయమని నాకు 50,000 రూపాయలు ఇచ్చి ఈ పుస్తకాన్ని అచ్చు వేయించారు రఘునాథాచార్య స్వామి గారు. ఎందుకు చెప్తున్నానంటే వారికి తిరునామములంటే చాలా ఇష్టం. ఎందుకు ఇష్టము అంటే ఇందులో సంప్రదాయ విషయాలే ఉన్నాయి, ఇంకా వేరే విషయాలు లేవు. మనం భారతమో ఇంకేదో చదివితే ఇంకా వేరే వేరే విషయాలు కూడా ఉంటాయి. మన శ్రీ వైష్ణవమే అనేది ఏముండదు. కానీ ఈ తిరునామంలో సంప్రదాయం విషయం తప్ప, సంప్రదాయ విషయం తప్ప, అందులో శ్రీ వైష్ణవ విశిష్టాద్వైత సంప్రదాయం తప్ప మరొక విషయం లేదు, ఉండదు. అందువల్ల దీన్ని చాలా గౌరవించినారు రఘునాథాచార్య స్వామి గారు. చాలా ఆనందపడ్డారు. దీన్ని ఖర్చు వేయడానికి రెండవసారి నాకు 50,000 రూపాయలు కూడా ఇచ్చినారు. వారికి అంతటి ప్రేమ దీని మీద. ఎందుకంటే ఇది ఈ శ్రీ వైష్ణవ సంప్రదాయము ఒక మన వైష్ణవుల వల్లనే అభివృద్ధి చెందలేదు. మన వైష్ణవులైన వాళ్ళు కూడా ఆచార్య పురుషులు కొంతమందికి నేర్పి పాటల రూపంలో, మరొక రూపంలో వాళ్లకు నేర్పి ఈ సంప్రదాయాన్ని అందించినారు. మాలదాసరులు ఈ పాటలను పాడినారు. ఇప్పటికీ హైదరాబాద్లో చంచల్గూడలో మన సముద్రాల శతగోపాచార్య గారి సముదాయ వారి శిష్యులే ఉన్నారు చంచల్గూడలో. వారు ఇప్పటికీ ఈ తిరునామములు పాడతారు. కడ్డీ వాయిద్యం మీద వాయిస్తూ పాడతారు. వాళ్లకు పరంపరగా వస్తున్నటువంటి ఒక విద్య అది. అట్లాగా పండిత పామరులకు అందరికీ ఆకర్షణ ఈ తిరునామములు అనే పేరు. నామం అంటే భగవన్నామమే, ఇంకొకటి నామం కాదు. విష్ణు సహస్ర నామము, అట్లాగే నామం అన్నా భగవన్నామమే. అట్లాగే మన సంప్రదాయంలో తిరు అనే శబ్దాన్ని చేర్చడం ఒక అలవాటు. తిరుచూర్ణము, తిరుమాళిహ, తిరుమాళిహ అంటే ఇల్లు, కానీ తిరుమాళిహ అంటారు. తిరుమాళిహ అంటే ఎందుకుంటారు? ఆ ఇంట్లో పెరుమాళ్ళు ఉన్నాడు, పెరుమాళ్లకు మనం నిత్యం ఆరాధన చేస్తున్నాం కాబట్టి అది తిరుమాళి అవుతుంది. మనం దేవుడు లేకపోతే, పూజ లేకపోతే ఇల్లు తిరుమాళిగా కాదు, గొప్ప. కాబట్టి నిత్యము భగవదారాధన కలిగినటువంటి దాన్ని తిరుమాళిగా అంటే సంప్రదాయంలో తిరు అనే శ్రీ శబ్దానికి బదులు తిరు శబ్దాన్ని తెచ్చి వాడటం అనేది మన శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఒక భాగం. అట్లాగే తిరు నామములో నేను పేరు పెట్టారు. ఈ తిరునామములలో వైష్ణవ సంప్రదాయానికి సంబంధించినటువంటి అనేక విషయాలు పొందుపరచబడ్డాయి. అనేక విషయాలు అంటే ఆచార్యులే ప్రధానమైనటువంటిది అనేది మన సంప్రదాయం. లక్ష్మీనారాయణ సమారంభం ఆరంభించిన మరి మనకు ఆశ్రయం ఎవరు ఉంటే ఆచార్యులే. ఎందుకంటే ఆచార్యుడికి ఆ పరమాత్మ ఎక్కడ ఉన్నాడో మనకు తెలియదు. ఆయన ప్రార్థిస్తాం, మనం ప్రార్థిస్తే మనకు కావాల్సిన కోరికలు తీర్చడం తీర్చకపోవడం తెలియదు. ఆచార్యుడు అనుగ్రహం కృపామాత్ర ప్రసన్యుడు అంటారు ఆచార్యులను. అంటే దయ చూపడమే వారికి తప్ప, వారి అత్యంత తప్ప కోపగించడం అనేది ఉండదు. ఒకవేళ కోపగించినా అది మన మీద ప్రేమతో మంచి కావాలనే ఉద్దేశంతో తప్ప కోపంతో కోపగించడం అనేటువంటిది ఉండదు. అందువల్లనే మన సంప్రదాయంలో ఆచార్యుడిని ప్రాధాన్యంగా చేసుకుని తిరునామములు ఏర్పడ్డాయి. ఈ తిరునామములలో రకరకాలైనటువంటి అంశం ఉన్నాయి. 20 రకాలైనటువంటి అంశంతో నేను దీన్ని విభజించి దీని మీద సిద్ధాంత గ్రంథాన్ని కూడా రాసి కాకతీయ యూనివర్సిటీకి సమర్పించాను. వాళ్ళు అంగీకరించినారు. అంటే సంప్రదాయం మీద, వైష్ణవాలకు సంబంధించిన దాని మీద పిహెచ్డి దీన్ని అనుకోకుండా అనుగ్రహించినారు. అటువంటి ఈ పిహెచ్డి సంబంధమైనటువంటి ఈ తిరునామ గ్రంథంలోని ఒక అంశాన్ని మాత్రమే అందంగా ఉన్న ఒక తిరునామాన్ని మీకు వినిపించి ముగిస్తాను. అభిసారిక నాయికలు 20 మంది సప్తవిధ నాయికలు అంటారు. అభిసారిక అని ఒక నాయిక.
చదవండి.
తిరుమలై తిరుగుతున్నాం తిరుమోనం తిరిగి సుందరముని ఎక్కడికి ఎక్కడికి వస్తున్నామని అనుకున్నాం. తిరుమంత్రద్వయ నిష్ఠాచరమాభికారులు లలిత రామానుజార్య సన్నిధికే. మనకు ప్రధానమైన తిరుమంత్రం ద్వయం చేస్తాం. కరముప్ప కళ్యాణ కంకణమును నిరయ వరదంత వనిత ఎక్కడికే వరయోగి వరులంటే వరుల భాగ్యము వరి గురి తప్పకుండే సద్గురుని సన్నిధికే. జగావికీలపై తిరుగురు మెరయగా ముగిట నెలకొన్న ముడిట ఎక్కడికి అంజనటువంటి శుభారంభ చేయసగటిగా ఆచార్య సన్నిధికి. కిలకిల నవ్వుతున్న కలిపి పక్కని మోవి పలుకులు వలికిడి చిలుక ఎక్కడికి కలకంటి వినబొమ్మ కాళిమాన చూపుతూ వెలసిన నమ్మ సన్నిధికి. అందమైన పాద మండలు గలక చందనగంటి శ్రీకందు కలివే అందమునండే వందిందిరేగా ఇందిరా రమణుని పాప సన్నిధికే. చివరికి నారాయణ వేదపారాయణ అంటే సుందర కీరవాణి ఎక్కడికే నవీమణి పురుషకాన్ని పంపించి కోరిక తీర్చి సన్నిధికే. పురుషకాన్ని కటాక్షించి అమ్మాయి చక్కగా అలంకరించుకుని యవనంలో ఉన్నటువంటి ప్రియుని వెతుకు బయలుదేరింది. ఎక్కడికి పోతున్నది? ఆచారం సన్నిధి పోతుంది. శాస్త్రీయపరమైన తంత్రం. ఆ శాస్త్రీయపరమైన దాన్ని మన వేదాంతానికి అన్వయించి వారు ఈ రకంగా చెప్పారు. ఎక్కడికి పోతున్నారు అంటే ఆచార్యుని దగ్గరికి. ఆచార్య దగ్గరికి ఎందుకు పోతున్నారు అంటే ఆయన మనకి పురుషకాలం. పురుషకాలం అంటే ఏమిటి? పరమాత్మకు మనకు మధ్యలో ఉండే ఇద్దరి మధ్యలో మధ్యవర్తిగా ఉండేవాడిని పురుషకాలం చేసేవాడు ఉంటారు. లక్ష్మీదేవి పరమాత్మకు మనకు మధ్యలో పురుషకాలం చేస్తుంది. అంటే లక్ష్మీదేవిని ప్రార్థించి తర్వాత మనం భగవంతుడిని ప్రార్థిస్తున్నాం, రోజు పారాయణ చేస్తుంది. అట్లాగా ఆమె అక్కడికి పోతున్నది. ఆ పురుషకారాన్ని కటాక్షించేటువంటి ఆచార్య దగ్గరికి పోయి ఆచార్య ద్వారా తిరుమంత్రద్వయచరణం ఉన్నదే మనకు మూడు ప్రధానమైనది. పూర్ణము నారాయణాయ శివ నారాయణ జగన్ జగన్ జయ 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 నారాయణ సర్వమాన్ పరిస్థితి. ఈ మూడింట్లో శివనారాయణ నారాయణ ప్రపంచ నారాయణ నారాయణ అనేది మనం 24 గంటలు అనుకోవచ్చు, కూర్చొని అనుకోవాలి మనం. అటువంటి వాటిని ఎవరు బోధించారు? ఆచార్యులు బోధించారు. ఆచార్యుడు అంటే తాను స్వయంగా నేర్చుకొని తాను ఆచరిస్తూ మిగతా వాళ్ళకు చెప్పేవారు. ఊరికి రఘునాథాచార్య స్వామి వారంటే వారి ఊరికి శాస్త్ర పాండిత్యానికి పరిమితం కానీ వారి జీవితాన్ని చూసిన వాళ్ళు ఎవరైనా సరే వారు ఆచరణలో పెట్టినారు. తర్వాత ఇతరులు ఆచరించే పెట్టేసినారు. అది వాళ్ళు ప్రపంచ లోపల ఆచరణలో పెట్టకుండా ఒకరి వాడు విధంగా ఉపన్యాసాలు చేస్తుంది అని చెప్పవచ్చు. కానీ తాను ఆచరణలో పెట్టి ఇతరులకు బోధించినారు. అటువంటి ఆచరణ యొక్క గొప్పదనాన్ని మనం తెలుసుకుంటే ఇట్లా ఆచారంలో శ్రేష్టమైన మన కాలంలో మనం చూసినటువంటి వాళ్ళలో రఘునాథాచార్య స్వామి వారు మన ప్రాంతం వారు చాలా గొప్పవారు. వారిని చూసినట్టు మనమంతా ధన్యులమని భావిస్తున్నాము.
రఘునాథాచార్య స్వామి వారు ఒకసారి ఉభయ వేదాంత పండిత సభలను ఏర్పాటు చేసినప్పుడు అంశాలని తిరునామాల గురించి ఉదయం ఇద్దరికి తిరునామాలు, రెండు తిరునామాలు, సాయంత్రం ఇద్దరికి ఒకరేమో తిరునామం పాడాలి, మరొకరు దాన్ని విశ్లేషించాలి. అలా సభలు చేశారు. ధన్యోస్మి ధన్యోస్మి అనే తిరునామం వారు చాలా ఇష్టం. మన పూర్వాచార్యులు తిరుపావైన నానీదా నాయుడుగా నానీదా నాయుడుగా అనే అంశాన్ని ప్రతిబింబింపజేసేటువంటి, సాధారణంగా నాతో సహా చాలా మంది పౌరుషం ఎక్కువ. నేను పనిచేస్తాను కానీ మాట పడను. మాట పడకపోవడం అనేది సామాన్య లక్షణం. మాటలన్నా ఓర్చుకుంటూ దాన్ని ఏమి తలదకుండా ముందుకు సాగడం మహాత్మ లక్షణం. సామాన్యమే కాబట్టి మంచి పనులు చేసినవాడే లోకంలో లేరంటే చేసుకుంటే తిట్టడానికి వాడికి నేనేం బాకీ, ఇది నా పౌరుషం. కానీ మన పూర్వాచార్యులు, లోకాచార్యులు మొదలైన మహానుభావులు కారణం లేకుండా ఇతరులు నిందించినా దానికి రియాక్షన్ లేకుండా నానేదా నాయుడుగా నాదే మత్పాపమేవాత్ర నిమిత్తమాసి వన ప్రవేశే రఘునందనస్య అనేటువంటి భరతుని యొక్క వృత్తిని నిష్ఠగా, భరతుని యొక్క ప్రవృత్తిని నిష్ఠగా కలిగినటువంటి ఆ మహానుభావులందరూ ఎలా ఉన్నారో ఆ ధన్యోస్మి మనం ఎప్పుడైనా అవకాశం ఉంటే అలాంటి గ్రంథం సంపాదించుకొని ఆ ధన్యోస్మి అనే తిరునామాన్ని రఘునాథాచార్య స్వామి ఎంత ఇష్టపడేవారు, ఎంత అనుసరించేవారు. అందుకొరకే ఆ తిరునామం కొరకే సభలు పెట్టారు. మనకు సరసాయి గారు ఆ తిరునామాన్ని పాడారు, అందులో ఉండే విశేషాలు వివరించారు. అలాంటి తెలంగాణలో మళ్ళీ చెప్తున్నా, తెలంగాణలో గొప్పమైనటువంటి సంప్రదాయ విశేషంగా ఉన్నటువంటివి తిరునామాలు. ఇతర ప్రాంతాల్లో వీటికంత ప్రాచుర్యం లేదు. కానీ ఇక్కడ సామాన్య భక్తులు, అలాగే మహిళలు, అలాగే స్వాములు, ఆచార్య పురుషులు అందరూ ఆ తిరునామాలు ఎన్నో రాసేవారు, కంఠస్థం చేసేవారు, అనుసరించేవారు. తిరునామ కాలక్షేపము అని పేరు.
తిరునామ కాలక్షేపం అని పేరు. అలాంటి తిరునామాల గురించి వారు పిహెచ్డి చేశారు. మంచి అంశంతో మనకు సభ మన దాదాపు పూర్తయింది. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా చేయగలుగుతామని, ఆరోగ్యమే మహాభాగ్యము అనే అంటే మనకు తెలిసిందే. ఈ కర్నూలు నగరంలోనే డాక్టర్ ఏ జగన్మోహన్ మూర్తి గారు ఉన్నారు. వారు ఇందాక మాకు ఆ మధ్యాహ్న సమయంలో స్వాములకు మంచిగా సేవలు చేశారు. వారు మంచి డాక్టర్ గారు. నేనేదో పచ్చడి పాటిస్తుంటే కూడా ఏ అవసరం లేదండి అంటారు, అవి పాటించకపో అక్కర్లేదు ఇంకేదో చెప్పారు. సరే, మన శరీరానికి సంబంధించి మంచి చేసేటువంటి ఒక డాక్టర్ గారు సంప్రదాయంలో ఉన్నారు, ఈ కార్యక్రమంలో ఉన్నారు, సత్యారాధనలో ఉన్నారు. అలాంటి మహానుభావులు ఒక కొంత సమయం అడిగారు కాబట్టి ముగింపుగా ఒక 3 నిమిషాలు వారు మనందరి ఆరోగ్యానికి సంబంధించి నన్ను చెప్తారు. వారు ఫోన్ నెంబర్ తీసుకుందాం. అవసరమైనప్పుడు ఏదైనా ఫోన్లో సలహాలు అడిగి మన శ్రీనివాస స్వామి గారు ఏ హోమియో ద్వారా మన ఆరోగ్యంగా ఉండొచ్చు అంటారో ఆ హోమియోకి సంబంధించిన డాక్టర్ గారు. కాబట్టి వారి మాటలు ఒక 3 నిమిషాలు విని ఈ కార్యక్రమాన్ని మనం ముగించుకొని విష్ణు సహస్రనామంలో ప్రవేశించాలి. ఇలా ఉండకుండా మన రూమ్లోకి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అయ్యి రావాలి. సాయంత్రం మన పెద్ద సభ జీఎస్ సభలు వెయిట్ చేశారు, కొందరు కొందరు వెయిట్ చేస్తున్నారు. ఆ పెద్ద సభ ఇక్కడ కాదు, అక్కడ ఎక్కువ మంది జీఎస్ స్వాములు వేదిక మీద ఉంటారు, ఎక్కువ మంది పండితులు ఉంటారు, ఎక్కువ మంది భక్తులు ఉంటారు. సమయం మాత్రం ఎక్కువ ఉండదు. కానీ అది కూడా ఇది విజయవంతమైంది, అది విజయవంతమైంది. ఆ మంగళానందంగా అది కూడా విజయవంతం అవుతుంది. దానికి కూడా మనం సిద్ధపడదాం. వారు ఒక 3 నిమిషాలు మాట్లాడగానే గబగబా వెళ్ళి మన మన పనులు పూర్తి చేసుకొని సాయంత్రం సభకు సిద్ధపడదాం. ఎందుకంటే మనం హైదరాబాద్లో లేము, కర్నూలులో ఉన్నాం. చాలా దూరం ప్రయాణం చేయాలి కాబట్టి ఆ ప్రయాణానికి అనుకూలంగా సభ ముగించుకుందాం. జై శ్రీనారాయణ. ఒక 3 నిమిషాలు వారు మాట్లాడుతుంటే నాకు.